మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి శ్రీ శారదా చంద్రమౌళీశ్వర రుద్రసేవ పరిషత్ పంతొ పంతొమ్మిదవ వార్షికోత్సవం హైదరాబాద్ విఎన్ఆర్ గార్డెన్స్ మల్లాపూర్లో నిర్వహించున్నారు. ఈ నేపథ్యంలో నంబి వేణుగోపాలాచార్య కౌశిక నివాసంలో కరపత్రం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గణపతి మహాలక్ష్మి సుదర్శన అరుణ రుద్రసహిత శతచండీ యాగం జూలై రెండవ తేదీ నుండి ఆరో తేదీ వరకు కొనసాగునని కన్వీనర్ సిరిసిల్ల రాంప్రసాద్ శర్మ తెలియజేశారు. కరపత్రాన్ని ఆవిష్కరించిన ప్రముఖ వాస్తు జ్యోతిష పండితులు నంబి వేణుగోపాలాచార్య కరపత్రం ఆవిష్కరించి అనంతరం మాట్లాడారు. లోక కళ్యాణార్థ మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి వార్షికోత్సవంలో భాగంగా నిర్వహిస్తున్న వైదిక క్రతువులు దేశంలో జరుగుతున్న ఉపద్రవాలు నిర్మూలించడానికి అభిషేకము, అనుష్ఠానాలు, కుంకుమార్చనలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. జూలై రెండవ తేదీ నాడు గణపతి పూజ, దీక్షాధారణము, ఋత్విగ్వరణము, స్వస్తి పుణ్యావాచనం, దేవత కలశ స్థాపనతో ప్రారంభించబడి జూలై ఆరున మహాపూర్ణాహుతి కొన కలశోద్వాసనము, శాంతి కళ్యాణము, ఋత్విక్ సన్మానం, మహదాశీర్వాదంతో కార్యక్రమం ముగియనున్నట్లు తెలిపారు. ఆవిష్కరణ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ సిరిసిల్ల శ్రీనివాస్, హరిహరాలయ చైర్మన్ చాకుంట వేణుమాధవరావు, రాజేంద్ర శర్మ, సామ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సర్వే జనా సుఖినో భవంతు. ప్రస్తుత పరిస్థితుల్లో దేశంలో నెలకొన్నటువంటి విపత్కర పరిస్థితుల నుండి ఈ దేశం సుభిక్షంగా ఉండాలన్న ఒక ఆకాంక్ష ఆకాంక్షతోటి వేద పండితులు, అలాగే హైదరాబాద్ చెందినటువంటి మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ శారదా చంద్రమౌళీశ్వర రుద్ర సేవా పరిషత్ నిర్వహణలో వచ్చే నెల అంటే జూలై రెండు నుంచి ఆరవ తేదీ వరకు ఒక పరిపూర్ణమైనటువంటి యజ్ఞయాగాది కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. ఈ సందర్భంలో జగిత్యాలకు చెందినటువంటి మా సోదరులు సిరిసిల్ల రామశర్మ అక్కడి మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితిలో ఒక కార్యనిర్వాహకులుగా ఉంటూ ఈరోజు ఇక్కడికి మన పెద్దలు వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య గారిని ఆహ్వానించడానికి గాను, అదేవిధంగా ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించడానికి గాను రావడం జరిగింది. ఈ సందర్భంలో
ప్రజాకోటికి లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం మహాభాగ్యనగర్ బ్రాహ్మణ సేవా సమితి శారదా చంద్రమౌళీశ్వర రుద్రసేవా పరిషత్ ఆధ్వర్యంలో జరిగే వార్షికోత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఈ సంవత్సరం శృంగేరిలో జరిగే కార్యక్రమం ఉండేది. ఈ తొంభై పంతొమ్మిదవ వార్షికోత్సవాన్ని శృంగేరిలో జరపడానికి కొన్ని ఆటంకాలతో ఏ కుంభమేళ మొదలగు పుష్కరాల సందర్భంలో ఇటువంటి అవాంతరాల వలన ఈ కార్యక్రమాన్ని భాగ్యనగరం హైదరాబాద్లోనే నిర్వహించాలి అని చెప్పి మా అందరి నిర్ణయంతో మరి కార్యక్రమాన్ని విఎన్ఆర్ గార్డెన్స్ మల్లాపూర్లో చేయడానికి మేమందరం కూడా పూనుకొని దాని సన్నాహాలన్నీ చేస్తూ జగిత్యాల్లో మా శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి స్వామివారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి వారిని కూడా ఆహ్వానిస్తూ జగిత్యాల ప్రజానీకాన్ని, జగిత్యాల కార్యకర్తలను అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఈ యొక్క పత్రిక ఆవిష్కరణ, ఆహ్వాన పత్రికను ఆవిష్కరణ చేయడానికి కొరకు రావడం జరిగింది. ఇటు కార్యక్రమంలో ప్రజలందరూ కూడా లోక కళ్యాణార్థం, విశ్వశాంతి కొరకు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, ఈ పాకిస్తాన్లో జరిగినటువంటి మనకు యుద్ధ సంస్ యుద్ధ ప్రలాభాలు, అటువంటి కార్యక్రమాలు, కరోనా వంటి కార్య అనారోగ్య పరిస్థితులు రాకుండా ఉండటానికి కొరకు, లోక కళ్యాణం కొరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి అట్టి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా నంబి వేణుగోపాలాచారి గారు ఈ యొక్క కార్యక్రమానికి మరి తమ వంతుగా కొన్ని కొన్ని మాటలను ప్రజానీకానికి తెలియజేస్తూ తమ
జై శ్రీమన్నారాయణ. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర రుద్రసేవా పరిషత్తు భాగ్యనగర వాసులు మహాభాగ్యనగరంలో మహత్తరమైన కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. పెద్దల యొక్క ఆశీస్సులచే, ఆదేశాలచే జగద్గురువులైనటువంటి యొక్క మహాసంస్థానాధీశ్వరులు శృంగేరి స్వామివారి యొక్క దివ్యాశీస్సులు, తదితర పెద్దలందరి వారి యొక్క దివ్య ఆశీస్సులతోని, తొగుట మాధవానంద స్వామి వారి యొక్క పర్యవేక్షణ ఆశీస్సులతోని ఏకోనవింశతి వార్షికోత్సవ సమాహ్వానం అంటే ఈ రుద్ర పరిషత్తు సేవా సమితి ఆరంభించి పంతొమ్మిది సంవత్సరాల కాలం సాగుతున్న కాలంలో సందర్భంలో పంతొమ్మిదవ వార్షికోత్సవాన్ని ఏ రకంగా చేయాలి అంటే చేసేటువంటి ఒక దైవిక కార్యక్రమానికి దేశానికి, రాష్ట్రానికి, ప్రజలకు, పరిపాలకులకు, ఆ తర్వాత పాడి పంటలకు, విద్యార్థిని విద్యార్థులకు, సమస్త జనానికి కూడా ఒక చక్కనైనటువంటి యొక్క సందేశము, ఆ తర్వాత శాంతి ఇట్లాంటివి జరిగేట్టుగా ఉండేటట్టుగా చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఒక ఐదు రోజులుగా గణపతి హోమం, మహాలక్ష్మి, సుదర్శన, అరుణ, రుద్ర సహిత చండీ యాగాన్ని స్థానికమైనటువంటి యొక్క హైదరాబాద్ ప్రాంతంలో, కార్యస్థలం విఎన్ఆర్ గార్డెన్స్, మల్లాపూర్, భాగ్యనగరం, తెలంగాణ రాష్ట్రంలో జరుపుతున్నారు. ప్రతి ఒక్క జీవికి సుఖశాంతులు అవసరం ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు. ఆ తర్వాత భగవత్ సన్నిధానాన్ని చేరుకోవడం అనేటువంటిది వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి యొక్క జన్మలో క్రియాకలాపాల ద్వారా, వాళ్ళ వాళ్ళ కర్మల ద్వారా భగవత్ ప్రాప్తి కలుగుతుంది. ఉండేటువంటి యొక్క ప్రజానీకానికి, ప్రాణికోటికి చక్కనైన సుఖశాంతులు లభించాలంటే దానికి మార్గము యజ్ఞయాగాదులు, వేద పారాయణాదులు, అభిషేక అర్చనలు, భగవంతుణ్ణి ఒక క్రమంలో శాస్త్రంలో చెప్పిన పద్ధతిగా ఏ ఏ విధాలుగా ఆరాధిస్తే అది పరిపూర్ణం అవుతుందో ఆ ఆరాధనకే ఒక మంచి పని అని పేరు. ఏదైతే మంచి పని అనుకుంటామో దానికి పెద్దలు యజ్ఞం అనేటువంటి ఒక పేరు పెట్టారు. అలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు ఆ పరిషత్తు వారికి హితోధికంగా మనమంతా కూడా అవకాశం ఉన్నటువంటి ఒక సమయాన్ని, ధనాన్ని, మన శ్రద్ధను తీసుకువెళ్ళి అక్కడ ఏర్పాటు చేసుకొని అందరి కోసం ఈ కార్యక్రమాన్ని అందరం ఆచరించాలని ఆహ్వానిస్తున్నాం. జై.